అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మన జీవితంలో స్తుతుల ద్వారా జయించనిదంటూ ఏదీ లేదు. స్తుతులలో ఉన్న దాగి ఉన్న గొప్ప శక్తిని మనం తెలుసుకుందాం. మనకు తన స్వరూపాన్ని ఇచ్చిన యెహోవా తండ్రి పాదాలకు స్తుతి చెల్లిస్తూ, jesuschrist పరిశుద్ధమైన నామమును మహిమపరుస్తూ ఈ స్తుతులు చెల్లిస్తాం. స్తుతులలో దాగి ఉన్న ఆశీర్వాదం తెలియక చాలామంది క్రైస్తవులు దేవుణ్ణి స్తుతించడం లేదు. మన పితరులు ప్రతినిత్యము దేవుణ్ణి స్తుతించి దేవుడిచ్చే రక్షణ, స్వస్థత, అభివృద్ధి పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. కాబట్టి మనము కూడా ప్రతినిత్యము దేవునికి స్తుతులు చెల్లించే వారిగా ఉందాం. ఈ స్తుతుల ద్వారా మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితంలో దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకుందాం. వంద స్తుతులను మనము చెల్లించుతాం. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రం. నిరాకారమునకు ఆకారము కలగజేసిన సృష్టికర్త అయిన దేవా, నీకు స్తోత్రం. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రం. నోటి మాట చేత సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, నీకు స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రం. మీ స్వర మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేలమట్టితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రం. రాజాతి రాజా, ప్రభులకు ప్రభువ, దేవాతి దేవ, మీకు స్తోత్రం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, మీకు స్తోత్రం. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము గల దేవా, మీకు స్తోత్రం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు స్తుతినొందదగిన నామము గల దేవా, మీకు స్తోత్రం. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా, మీకు స్తోత్రం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవా, మీకు స్తోత్రం. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము అని చెప్పిన దేవా, మీకు స్తోత్రం. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా, మీకు స్తోత్రం.
సమీపింపరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వము గల దేవా మీకు స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యమును జరుగునని చెప్పిన దేవా నీకు స్తోత్రం. భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రం. మారనివాడా, మార్పులేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రం. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించ నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొను కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నేను నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసెదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకి వెత్తువాడా నీకు స్తోత్రం. తండ్రి లేని వారిని, విధవరాండ్లను ఆదరించి వారిని ఆదుకొనువాడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశము బానిసత్వము నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలును నడిపించిన దేవా నీకు స్తోత్రం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలును పోషించిన దేవా మీకు స్తోత్రం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలు దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రం. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలును నడిపించిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీల స్తుతుల ద్వారా యెరికో కోట గోడ కూల్చివేసిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీయుల కనాను యాత్రలో నలభై సంవత్సరములు వారి బట్టలు పాతగిల్లిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రం. నోవాహును తన కుటుంబాన్ని జలప్రలయము నుండి రక్షించిన దేవా నీకు స్తోత్రం. బానిసగా అమ్మబడిన యోసేపుని హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా నీకు స్తోత్రం. గొర్రెలు కాచుకునే దావీదుని లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రం. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను నిలిపిన దేవా మీకు స్తోత్రం. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా నీకు స్తోత్రం. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా నీకు స్తోత్రం. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని దింపిన దేవా నీకు స్తోత్రం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతనిని రక్షించిన దేవా నీకు స్తోత్రం. షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండము నుంచి రక్షించిన దేవా నీకు స్తోత్రం. ఎలుగుబంటిని, సింహాన్ని చంపడానికి దావీదుకు శక్తినిచ్చిన దేవా నీకు స్తోత్రం. హానోకు, ఏలియాను మరణము లేకుండా పరలోకానికి తీసుకు వెళ్ళిన దేవా నీకు స్తోత్రం. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రం. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి క్రీస్తు యేసు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రం. తొంభై సంవత్సరాల వృద్ధాప్యము కలిగిన శారాకు గర్భఫలం ఇచ్చిన దేవా మీకు స్తోత్రం. దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా చేసుకున్న యేసయ్యా మీకు స్తోత్రం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడైయుండుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. కనాను విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చిన యేసయ్యా మీకు స్తోత్రం. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన యేసయ్యా మీకు స్తోత్రం. దయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్యా మీకు స్తోత్రం. కుంటివారిని నడకనిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. మూగవారికి మాట ఇచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. గుడ్డివారికి చూపునిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రము సెలవిచ్చి బాగు చేసిన యేసయ్యా మీకు స్తోత్రం.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగుచేసిన యేసయ్యా మీకు స్తోత్రం. పద్దెనిమిదేళ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగుచేసిన యేసయ్యా నీకు స్తోత్రం. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగుచేసిన యేసయ్యా మీకు స్తోత్రం. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించిన యేసయ్యా మీకు స్తోత్రం. చనిపోయిన నాయీను విధవరాలి కుమారుని బ్రతికించిన యేసయ్యా నీకు స్తోత్రం. చనిపోయిన లాజరుని నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్యా మీకు స్తోత్రం. మా దోషములను బట్టి నలగబొట్టబడిన యేసయ్యా మీకు స్తోత్రం. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్న యేసయ్యా నీకు స్తోత్రం. నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్యా మీకు స్తోత్రం. మా దారిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడుగా మారిన యేసయ్యా మీకు స్తోత్రం. శాపగ్రస్తమైన మా జీవితాన్ని మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తునిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రం. మా పాపముల నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రం. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసము అర్ధాయువులో మరణించిన యేసయ్యా మీకు స్తోత్రం. సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విడిచి మృత్యుంజయునిగా మూడవ దినమున తిరిగి లేచిన యేసయ్యా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా మాకు విమోచన కలగజేసిన దేవా మీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా నీకు స్తోత్రం. యేసు రక్తము ద్వారా మమ్మల్ని ఉచితముగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రం. అపవాది శక్తులపైన మాకు జయమిచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. అపవాది తలను సిలువలో చితకద్రొక్కిన యేసయ్యా మీకు స్తోత్రం. సాతానును మా కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కిస్తున్న యేసయ్యా మీకు స్తోత్రం. జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన యేసయ్యా మీకు స్తోత్రం. మీ సిలువ మరణము చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సవం ఇచ్చిన యేసయ్యా మీకు స్తోత్రం. మాలో ఉండి మమ్మల్ని పాపము గురి గురించియు నీతి గురించియు తీర్పును గురించియు ఒప్పింపజేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. మమ్మల్ని సర్వసత్యములోకి నడిపించుచున్న పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. సంభవింపబోవు సంగతులను మాకు తెలియజేయుచున్న పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయిస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం.
మా కోసం నిరంతరము తండ్రికి విజ్ఞాపన చేయుచున్న యేసయ్య మీకు స్తోత్రం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న యేసయ్య నీకు స్తోత్రం. ముత్యపు గుమ్మములు కలిగి బంగారపు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకువెళ్ళబోవుచున్న యేసయ్య మీకు స్తోత్రం. పరలోకానికి మమ్మల్ని పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళుటకు త్వరలో రాబోవుచున్న యేసయ్య మీకు స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వంద స్థుతులను ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మీ ఇంట్లో చెల్లించండి. వ్యక్తిగత జీవితంలో ఈ స్థుతులను చెల్లించడం ద్వారా, స్థుతుల ద్వారా మన జీవితం మారుతుంది, మన పరిస్థితి మారుతుంది. స్థుతుల ద్వారా కానిదంటూ ఏది లేదు. కాబట్టి ఈ రోజు నుంచి మీ జీవితంలో ఈ స్థుతులు చెల్లిస్తూ మీ జీవితంలో జరిగిన అద్భుతమును కామెంట్ ద్వారా మాకు.